ఈయన ఇంటికి పోతే నాకు సంతోషం అనిపించేది అప్పుడప్పుడు. సో బాగా కష్టపడ్డాడు, అందరికంటే ఎక్కువ కష్టపడ్డది అయితే విద్య ఈ సినిమాకి.
Cool. అయితే
I think it's been eight nine years he's he's with one story, one narration స్టబన్గా పట్టుకొని అసలు he never lost his thing to his film. Yes
అంటే టూ థౌజండ్ ఎయిట్లో మీరు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు మీకున్న మార్కెట్కి, రైట్ now ఇప్పుడు మీకున్న మార్కెట్కి, స్టార్డమ్కి చాలా డిఫరెన్స్ ఉంది బేసికల్గా. సో అప్పుడు అప్రూవ్ చేసిన ఈ కంటెంట్ స్టేల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. సో ఫైనల్ కాపీ చూసుకున్నప్పుడు did it meet those expectations, market expectations?
sir కొన్ని ఉంటాయి సార్, స్టేల్ అయ్యే వచ్చే కథలు ఉంటాయి, కొన్ని ఉంటాయి అది దాన్ని దాన్ని ఇంకొక ఇరవై సంవత్సరాలైనా నాకు తెలిసి జానర్లో సినిమా వస్తుందో రాదో అన్నట్టు అనిపిస్తుంది. సో ఈ స్టేల్ అయ్యే సబ్జెక్ట్ కాదు, it's definitely larger than life. And larger than life అని కూడా చెప్పలేను. స్టేల్ అయితే కాదు సార్. డెఫినెట్లీ నేను నేను వేసిన స్కెచ్ ఇప్పుడు రిలీజ్ అవుతుందని వీళ్ళకి కథ ఒప్పుకున్నప్పుడే నాకు తెలిసింది నాలుగైదు సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతుంది. మనం కూడా ఒక్కొక్క సినిమా వేసుకుంటే మెల్ల మార్కెట్ పెంచుకుంటూ పోదాం. అండ్ కరెక్ట్ సాలిడ్గా ఉన్న టైంకి ఈ సినిమా ల్యాండ్ అవుతుంది అనుకున్నా, అదే జరిగింది. ప్లానే ఇది ఉండే.
Okay, all the best Vidyadhar.
Yeah.
అంటే ఈ కైండ్ ఆఫ్ ఇప్పుడు సి ఇప్పుడు మైథలాజికల్ టచ్ లేకపోతే రిలీజియస్ రిలీజియస్ టచ్ ఉన్న సినిమాలు ఈ మధ్యన బాగా వస్తున్నాయి. సాఫ్రాన్ టచ్ ఉన్న సినిమాలు బాగా ఆడుతున్నాయి కూడా. కొన్ని కంటెంట్ బాగాలేకపోయినా ఆడేస్తున్నాయి కొన్ని అయితే. అయితే ఈ టైంలో అఘోరా అంటే శివుడు ఇదంతా కూడా ఈ క- దీంట్లో అంటే is there any religious టచ్చా, లేకపోతే are you exploring some you know science kind of psychological phenomena or what?
We approached it like a human story అండి. కాన్షియస్ రిలీజియస్ ఇన్ఫ్లుయెన్సెస్ అని ఏం లేదు. ఈ ఈ ఈ స్ట్రో ఈ స్టోరీలో మేము అచీవ్ చేయాలనుకున్న పర్టికులర్ డ్రామా మూమెంట్స్ వల్ల అదొక అఘోరా అయి ఉండాలి. అఘోరా అయితే ఆ డ్రామా ఇంట్రెస్టింగ్గా పండే సీన్స్, సిచ్యువేషన్స్ కనిపించాయి. సో బేసికలీ అదే ప్రాబ్లం మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఇవ్వచ్చు, మేము ఏదైతే కాన్సెప్ట్ చెప్పామో. బట్ నేను చేద్దాం అనుకుంటున్న ఎగ్జాక్ట్ డ్రామాటిక్ ఈవెంట్స్కి ఒక సాధు, బేసికలీ ఇంకా చెప్పాలంటే సాధువుగా అప్రోచ్ చేయము. సాధువులో కూడా ఒక రకమైన సాధు అఘోర. అఘోరాలు అంటే సాధువులే, వాళ్ళ విధానం వేరంతే. So nothing religious, nothing nothing based on the mark. మీరు అడిగిన ఇందాక క్వశ్చన్కి ఆపోజిట్ ట్రెండ్, మీరు ఇందాక మార్కెట్ ట్రెండ్ అన్నారు, again it somehow fit into the market again. So it's ironic. So
అంటే ఇప్పుడు హ్యూమన్ టచ్ ఉండడం అనేది ఒక ఫియర్, లేకపోతే deepest desire is human touch అంటే అది అది ఏంటి? అది is it a biological some deficiency, disease kind of stuff, or it is just psychological feeling?
yeah, that is something definitely which will what make you engage for the story about. ప్రస్తుతానికైతే that's what we can say. Why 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 is a problem, how is it going to think అనేది it's what is interesting on the screen.
Cool అండి, all the best.
Thank you.
Producer Karthik Sabarish గారు, యాక్చువల్గా you know crowd funded film అంటే there should be transparency in accounts కదా. So in what budget you made this film? Usually మన vishwak సేన్ వేరే సినిమాల గురించి అడిగితే చెప్పరు.
చెప్పకంటున్నారు పక్కన నుంచి.
ఇన్వెస్టర్స్కి మాత్రమే సమాధానం చెప్తానండి.
Yeah, but that that becomes a business information, right?
Okay, cool.
So
అంటే that information might help someone who want to do a crowd funding film. ఎంత బడ్జెట్లో ఏం చేయొచ్చు అని.
డెఫినెట్లీ అండి. No, definitely what I said is like in the Vishwakam,
Closing collections అప్పుడు invest
at right time at right time.
no, that's right time to tell. And ఇందాక విశ్వక్ చెప్తున్నప్పుడు కూడా మాది ఫైనాన్సెస్ కన్నా time is the biggest investment. నేను I can strongly say that. Okay, మీరు ఇప్పుడు అంటే when you compare the amount of budgets what we have put into the film versus the amount of time we have put into the film, మీరు వాల్యూ దాని రెండింటిని గేజ్ చేసుకుంటే టైమే ఎక్కువ నాకు మోర్ వాల్యుబుల్ అనిపిస్తుంది నాకు. So that's the biggest advice I can give.
Vishwak గారు.
Vishwak గారు, హాయ్ సార్.
అండ్ చిన్న కాంటెస్ట్ కూడా పెడదాం, గెస్ the budget అని.
హాయ్ విశ్వక్ గారు, హాయ్, how are you sir?
Sir నమస్తే సార్.
Sir sir మీరు ఒక సినిమాకు బదులు ఇంకో సినిమా చూపిస్తున్నారు మాకు. అందరూ మార్చి ఎయిత్ మార్చి ఎయిత్ అనేటప్పటికి మేము ఒకదాన్ని ఫిక్స్ అయిపోయాం రమణకి, లంకల రమణకి.
జనరల్గా కూడా అదే చేస్తుంటా కదా సార్. సార్
సో మరి చేంజ్ చేశారు రత్నం.
లంకల రత్న ముస్తాబ్ అవుతుంది, ఇంకా ఇంకొంచెం మంచిగా ముస్తాబ్ చేసి వదులుదామని.
సో సో ఆ గ్యాప్ను ఫిల్ చేయడం కోసం ఈ సినిమాని కావాలని తెచ్చారా ఈ టైం డేట్కి, లేదు అంటే ఇది ఆల్రెడీ ఫిల్ అయిపోయి ఉందని?
నాకు త్రీ డేస్ బ్యాక్ ఫోన్ చేసి సినిమా రెడీ ఉంది, నువ్వు వస్తలేవు అంటే ఇది వేద్దామని అడిగిండు ఆయన. రైట్ అన్న, నేను పెద్ద పగడబంది ప్లాన్ వేసి ఏదో ఒకటి ఇచ్చేద్దామని కాదు, సినిమా దీనికి ఈ సినిమా గురించి ఎప్పుడు తొందరపడలేదు, దీనికి దీనికి పర్ఫెక్ట్ ఈయన పర్ఫెక్ట్ రెడీ చేసినాకనే వద్దాం అనుకున్నాం. సో ఫిల్మ్ రెడీ ఉంది ఇప్పుడు, సో రెడీ ఉంది అండ్ టైం కూడా టైంకి ఆ సినిమా కూడా కొంచెం పుష్ అవుతుంది. అండ్ ఐడియా అయింది. అండ్ శివరాత్రి I think సినిమాకి ఒక ఎనర్జీ ఉంటుంది, మనం తీస్తున్న రోజులు దానికి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. I think cinema దాని అంతలో అది శివరాత్రి రోజు ల్యాండ్ అవుతుంది, దానిపైన చేయించుకుంటుంది అనుకుంటా నాకు తెలిసి.